Audio Jungle. Audio Jungle.
రోజు తల్లికి వందనం అనే ప్రోగ్రాం మనం ఎందుకు చేస్తున్నామంటే, తల్లుల విలువ ఒక జగత్ జగత్ చెప్పినాడు మొన్న ఇంట్రడక్షన్ లో. ఏం చెప్పినావు జగత్? వాళ్ళ మంది వినాడా? తల్లి ఔన్నత్యం గురించి చెప్పినాడు. ఎందుకు మనకు పుట్టినప్పటి నుంచి అన్నీ మా తల్లే కదా చేసేది. మీరు పుట్టడానికి ఉంత ముందు తొమ్మిది నెలలు ఎంతో కష్టపడి ఆ ఎన్ని నొప్పుల్లో భరాయించి మిమ్మల్ని కని తరువాత ఒక సంవత్సరం వరకు మిమ్మల్ని ఆ ఇప్పుడు తల్లులు ఇద్దరు సంకల్ప కష్టం అనేది చాలా ఉంది.
పెట్టు, బొట్టు పెట్టు, అట్లా బొట్టు పెట్టండి అట్లా. ఆ, అట్లా. ఆ, కొన్ని లెక్క పెట్టదా చాలే.
చెప్పిన మాట కానీ ఏదైనా కానీ వినాల.
పిల్లలకు చెప్తున్నాడు, వినండి.
లేదు, మేము మొబైల్సే చూస్తాము, మేము ఇట్లే ఆడతాము.